Welcome to V1 news Telangana. Nirmal జిల్లా మండల్ తాండూరు భారీ వర్షాలకు ఝరీ వంతెన మునిగి రాకపోకలకు ఇబ్బందులు కలగడంతో వంతెన నిర్మాణానికి అంచనాలు తయారు చేయాలని MLA పవర్ రామారావు పటేల్ అధికారులను ఆదేశించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఝరీ గ్రామస్తులు ఇబ్బందులు పడడంతో వంతెన వద్దకు చేరుకొని అధికారులకు పలు సూచనలు ఇచ్చారు. త్వరలో సంబంధిత శాఖల మంత్రి వద్దకు వెళ్లి సమస్యను పరిష్కరిస్తామన్నారు. గ్రామస్తులతో కలిసి మంత్రి వంతెన వద్దకు వెళ్లినట్లుగా చెప్పారు. 4 రోజులు ఎస్టిమేట్ వేసి ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. గత 10 సంవత్సరాలుగా సమస్యను పరిష్కరించని పాలకులు ఇప్పుడు వంతెనకు నిధులు మంజూరు చేస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. గతంలో 10 ఏళ్ల పాటు ఉన్న పాలకులు సమస్యను ఎందుకు పరిష్కరించలేదో సమాధానం చెప్పాలన్నారు.
నమస్తే, నమస్తే. జరి వచ్చిన మొన్న పేపర్లో వచ్చింది కదా, జరి తాండది, జరి తాండది. హలో, అయితే దాన్ని ఎస్టిమేట్ తయారు చెప్పింది. బ్రిడ్జ్ ఎంత అవుతుంది అది ఎస్టిమేట్ తయారు.
ఎస్టిమేట్ తయారు చేస్తా సార్ బ్రిడ్జ్ది.
సార్, ఎప్పటి వరకు ఇస్తారు?
నేను వన్ వీక్లో ఇచ్చేస్తాను సార్.
సండే వరకు ఇచ్చేయండి సార్. మండే అసెంబ్లీ ఉన్నది, అది తీసుకొని పోతాను నేను.
సరే సార్.
సండే వరకు ఇవ్వండి.
అవును సార్, అవును సార్, ఇచ్చేస్తా సార్. ఇచ్చేస్తా సార్, ఇచ్చేస్తా.
సరే. 10 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నాడు. ఈ 10 సంవత్సరాలు మండల ప్రెసిడెంట్ చేసినోడు మీరు నిన్న కలెక్టర్ దగ్గర పోయి నేను చేపిస్తా అంటే సాధ్యమవుతుందా? సాధ్యమవుతుందా? అంటే మందికి ఎన్ని రోజులు మీరు బనాయిస్తారు? బనాయించేది కూడా హద్దు ఉంటుంది. 10 సంవత్సరాల నుంచి మీకు శాతగాలే. గవర్నమెంట్ మీది ఉండే, ఆ మండల ప్రెసిడెంట్ మీరు ఉన్నారు, ఎమ్మెల్యే మీ వాడు ఉన్నారు, ముఖ్యమంత్రి మీ వాడు ఉన్నారు, అంతా మీ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంకా నేను చేస్తా అంటే అది మీరు గమనిస్తారా లేదా? గమనిస్తున్నారా లేదా?
అర్థమైతే సార్, ఆ మాత్రం అర్థం కాదు.
లే అంటున్నా, ఈ పద్ధతికి కొంత మార్పు మీరు మంచి పని చేసేటోడి దగ్గర ఉంది. నేను చేపిస్తా, ఖచ్చితంగా చేపిస్తా. నా దగ్గర దమ్ము ఉన్నది చేసేది, నేను లేదని అనకొచ్చిన. కానీ మీరు 10 సంవత్సరాల నుంచి చేసిన వాడికి ఇంకా నేను చేస్తాడేమో చేస్తాడేమో అంటే ఏం చేస్తారు?
కాలే, కాలే.
ఇప్పుడు 28 ప్యాకేజ్ అనేది మీ సస్యశ్యామలం అవుతుంది. ముధోల్ మండలం 30,000 ఎకరాలకు సాగునీరు అవుతుంది.
మీరు ఒక 10 మంది రండి, నేను చూపిస్తాను.
శాంక్షన్ అయినప్పుడు కూడా దాని గురించి పట్టించుకోలే, గుత్తేదారులకు పట్టించుకోలే, గుత్తేదారులకు సతాయించి ఆ గుత్తేదారులు వెళ్ళిపోయారు.
ఈ రోడ్డుతోని కెనాల్ పోతే ఆడు టీఆర్ఎస్ రోడ్ అని ఆడికి పైసలు ఇప్పిస్తారు.
అట్లా చేసారు అది. ఇప్పుడు 28 ప్యాకేజ్ ఇప్పటిదాకా కొంచెం బాగా పని అవుతుండే.
28 ప్యాకేజు బంగారం మనకి ఇది బంగారం ముదోల్ తాలూకాల తానూరు మండలికి సస్యశ్యామలం అది మూతపడిపోయింది.
సుశీంద్ర
అది
దాని అకౌంట్ నుంచి మనకు రేట్లు వచ్చేటి దాని అకౌంట్ నుంచే. ఇప్పుడు అది బంద్ అవుట్లా రేట్లు పడిపోయినాయి.
సస్యశ్యామలం అవుతుంది మీ తానూరు మండలం. ఇలా తీపిస్తున్నారు. రేపు అసెంబ్లీలో మీరు చూస్తున్నారు నేను ఏం మాట్లాడుతున్నాను. కొట్లాడాలా, కొట్లాడకుంటే కాదు. చేసేటోడికి ఆడు 10 సంవత్సరాల నుంచి ఆడు నీ ముఖ్యమంత్రి నీవుడు, ఎంపీ మినిస్టర్ నీవుడు, ఎమ్మెల్యే నువ్వు, మండల ప్రెసిడెంట్ నువ్వు, అంతా తాలూకా మొత్తం నీదే చేతిలో ఉంది కదా, అనుకున్నది అవుతుండే కదా. ఇప్పుడు నేనైతే ప్రతిపక్షంలో ఉన్నా, నా పార్టీ గవర్నమెంట్ లేదు, నా పార్టీ ముఖ్యమంత్రి లేడు. అయినా కూడా నేను ఈ ఇయర్లో కూడా ఛాలెంజ్ చెప్తా, బోధన్ బోండ్రి, నిర్మల్ అర్బన్ బోండ్రి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.